ఇక తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీవారిని దర్శించుకోవటానికి దేశ నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవానికి భారీగా భద్రతను ఏర్పాటు చేశామని చెబుతున్న ఎస్పీ సుబ్బరాయుడుతో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తుల కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు ఇప్పటికే పోలీసులు. ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు సంబంధించి కావచ్చు, మరోవైపు బ్రహ్మోత్సవాలకి ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారనే దానిపై తిరుపతి అర్బన్ ఎస్పీ సుబ్బారాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ముఖ్యంగా ఈసారి బ్రహ్మోత్సవాలకి ప్రధానంగా ఎంతమందిని సెక్యూరిటీని ఏర్పాటు చేశారు? ముఖ్యంగా భక్తులకి సంబంధించినటువంటి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
తిరుపతి శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్ని రకాల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎల్లుండి జరగబోయే గరుడోత్సవం కోసం కావాల్సినంత ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. మూడు లక్షల యాభై వేల వరకు భక్తులు రావచ్చు అనే అవగాహనతో వాటికి కావాల్సిన అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేశాం. భక్తులు వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి సౌకర్యవంతంగా ఉండే విధంగా ఉంటూ భద్రత పరంగా ఎటువంటి రాజీ పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మాడవీధులలో దేవుడు ఊరేగింపు టైంలో అయితేనేమి, ఈ మన గ్యాలరీస్ నింపడంలో అయితేనేమి అన్నీ కూడా ప్రాపర్గా కంట్రోల్గా చెక్ చేసుకొని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ పరంగా వెరీ ఇంపార్టెంట్. ఆ రోజు దాదాపు ఎనిమిది వేల ట్రాఫిక్ పార్కింగ్ ప్లేసెస్, ఎనిమిది వేల కెపాసిటీ ట్రాఫిక్ పార్కింగ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ప్లేసెస్లో ముందే ఆల్రెడీ ట్రాఫిక్ సిబ్బందిని ఆల్రెడీ పంపడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే G N C and Alipiri check post వైపు నుండి వచ్చే వెహికల్స్ యొక్క కౌంట్ చేస్తూ ఇక్కడ పార్కింగ్ అనేది ఫుల్ అవుతుందనే సమయంలో అలిపిరి గరుడ చెక్ పోస్ట్ దగ్గర నుండి మనం ట్రాఫిక్ డైవర్ట్ చేస్తూ తిరుపతిలో వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులు వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ వెహికల్స్లో ఎవరైతే వస్తారో వీళ్ళని తిరుపతిలో ఐదు ప్రాంతాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా భారతీయ విద్యాభవన్, మున్సిపల్ హై స్కూల్, తర్వాత ఇస్కాన్ టెంపుల్ ఏరియా, తర్వాత at the same time Devlok ఏరియాలో ఐడెంటిఫై చేసి వాటికి ఈవెన్ క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కడప వైపు నుండి కానీ, చిత్తూరు వైపు నుండి కానీ, పీలేరు వైపు నుండి కానీ, ఇటు శ్రీకాళహస్తి నుండి వచ్చే భక్తులు వారి దగ్గర ఆ డైరెక్షన్లో వచ్చే ఏరియాస్కి మనం పార్కింగ్ ఇస్తూ అక్కడ నుండి తిరుమలకి, తిరుమల నుండి మళ్ళీ ఆ ప్రాంతానికే భక్తులు వెళ్ళి వచ్చే విధంగా ఆర్టీసీ వారి యొక్క సహకారంతో వారిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ బస్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మేము బ్రహ్మోత్సవాల్లో గరుడోత్సవానికి వాడడం జరుగుతుంది. తిరుపతి మరియు తిరుమల కూడా, తిరుమలలో ట్రాఫిక్ కంటింజెంట్ కానీ అక్కడ హోల్డింగ్ పాయింట్స్ కానీ పార్కింగ్ కానీ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా భద్రతకి సంబంధించి ఏదైతే ఘాట్ రోడ్లలో ఇప్పటికే మీరు ఎనిమిదవ తేదీ ద్విచక్ర వాహనాలు రద్దు చేశారు. అంటే ఏదైతే ఆ రోజు మాత్రం ఉదయం నుంచి రాత్రి వరకు ద్విచక్ర వాహనాలు అనుమతి లేదన్నారు. ప్రధానంగా ఘాట్ రోడ్లలో వేగంగా అంటే ఈ ఎలక్ట్రికల్ బస్సులు అతివేగంగా వస్తూ గతంలో చాలా యాక్సిడెంట్లకు గురైన పరిస్థితి అయితే ఉంది. ఆ వేగాన్ని నియంత్రించేందుకు ఏదైనా మీరు చర్యలు తీసుకున్నారా?
అందుకనే టూ వీలర్స్ అనేది ఆపడం జరుగుతుంది. ఆ ముందు రోజు టూ వీలర్స్ అనవసరంగా వారు ప్రమాదానికి గురే ప్రమాదం ఉంది కాబట్టి టూ వీలర్స్ ఆపడం జరుగుతుంది. ఏడో తారీఖు రా సాయంత్రం నుండినే ఎనిమిదో తొమ్మిదో తారీఖు మార్నింగ్ వరకు కొన్ని వెహికల్స్ వరకు జిఎన్సీ నుండి టర్న్ అవుతూ కమర్షియల్ వెహికల్స్ ఇవ్వడం జరుగుతుంది. ట్యాక్సీ వెహికల్స్ ఇచ్చారు. ఒకవేళ సందర్భాన్ని బట్టి ఎక్కువ పార్కింగ్ ఇబ్బంది అయితే వారిని కూడా అక్కడ అలిపిరి దగ్గర కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఆర్టీసీ పరంగా already last one month before వీళ్ళందరితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి డ్రైవర్స్ అందరికీ కూడా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ర్యాష్ డ్రైవింగ్ కానీ లేదంటే ఓవర్ రైడ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ముందే చెప్పి అలాంటివి చేయకోకుండా ప్రమాదాలకు గురి కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా ఆర్టీసీ వారితో కోఆర్డినేట్ చేయడం జరిగింది.
ఈ చివరిగా సార్, ముఖ్యంగా బ్రహ్మోత్సవాలకు వచ్చేటువంటి భక్తులకి మీరు భద్రతా పరంగా ఎటువంటి మీరు హామీ ఇస్తున్నారు? అంటే ముఖ్యంగా భక్తులకి ఏం చెప్తున్నారు?
భక్తులకు అందరికీ కూడా సురక్షితంగా సంతోషంగా దేవుని దర్శనం అన్ని అవకాశాలు కల్పించడం జరుగుతుంది. భద్రతను కట్టుదిట్టం చేస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ భద్రతాపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు ఘాట్ రోడ్లు కూడా డే అండ్ నైట్ ఆ రోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. దానికి యానిమల్స్ ఇబ్బంది లేకుండా ఫారెస్ట్ వాళ్ళతోనూ వైల్డ్ లైఫ్ అండ్ మన పోలీస్ కూడా పూర్తిగా వాటికి పెట్రోలింగ్ చేయడం జరిగింది. ఎటువంటి ఈ అవగా ఇబ్బంది లేకుండా ఎవరైనా అనవసరమైన ఇష్యూస్ని మీడియాలో చూ చూపించి భక్తులకి భయభ్రాంతులకు గురి చేసే విషయాలు కూడా ఇప్పుడే చెప్తున్నాం. ఎటువంటి భక్తులు ఇబ్బంది లేకోకుండా సంతోషంగా దర్శనం చేసుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇది ఇక్కడ పరిస్థితి. ఏదైతే ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు కావచ్చు, మరోవైపు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో భద్రత ఏర్పాటు చేశామని చెప్పేసి ఇప్పటికే తిరుపతి అర్బన్ ఎస్పీ సుబ్బారాయుడు అయితే తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ రామకృష్ణతో Sunil, Prime nine News, Tirumala.